స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ విశాఖ కార్యక్రమం ఉన్న- ఉత్సాహభరితంగా సాగింది. ఇవాళ ఉన్నతాధికారులు గోపాలపట్నం రైతు బజార్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు ముఖ్య అతిథిగా పాల్గొని రైతు బజార్లో మొక్కలు నాటి చీపుర్లతో శుభ్రపరిచారు. అనంతరం ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలను ప్రజలకు వివరించారు. కూటమి ప్రభుత్వంతో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ముఖ్యంగా ప్లాస్టిక్ బదులు నార సంచుల్ని వినియోగించాలని కోరారు. అనంతరం ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ రమేష్ అప్పలనాయుడు, రైతు బజార్ E O Prasad, market A D S K Yosim మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, జీవీఎంసీ ఉద్యోగులు, ప్రజలు పాల్గొన్నారు.
రైతు బజార్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఆ ఉద్దేశంలో ఎక్కువ మంది వినియోగదారులు ఒకే చోట దొరకడం కూడా జరుగుతుంది. అందుకనే ఈ రోజు ఈ స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం, స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం ఇక్కడ ఏర్పాటు చేయడంలో ఉద్దేశం ఇది ఒక అవగాహన కార్యక్రమం. ఈ స్వచ్ఛాంధ్రలో ప్రధానమైనటువంటి అంశం ప్లాస్టిక్ వినియోగం పైన అవగాహన తీసుకురావాలి. ఇప్పటికే అధికారులు చెప్పారు మీకు చాలా విషయాలు. మనకున్నటువంటి భూమి, గాలి, నీరు, వీటితో పాటు పంచభూతాల్లో అగ్ని కూడా అంటాం. అంటే ప్లాస్టిక్ కాల్చినా వచ్చే వాయువు చాలా ప్రమాదం. సరేలే, అది భూమిలో కలిసిపోయినా ప్రమాదం. ఆ వినియోగంలో మనకి ఇప్పుడు చూస్తూ ఉంటే నేను చాలా మందిని చూస్తుంటాను, ఇక్కడ ఎక్కువ వర్కర్స్లో టీ కూడా ఈ ప్లాస్టిక్లో పట్టుకెళ్తుంటారు. అంటే వేడిగా టీ అందులో పట్టుకెళ్తే, ఈవెన్ బిర్యానీ ప్యాకెట్లు కూడా మనం చూస్తున్నాం ఎక్కడికైనా ఫుడ్ ఫుడ్ పార్సిల్స్ కూడా ప్లాస్టిక్లో ఇంత వేడిగా వండిన వెంటనే ప్లాస్టిక్ కవర్లో పెడతాడు. అంటే ప్లాస్టిక్ కరగదా, దానిలో కలిసిపోదా, అది తింటే మనకు హానికరమా కాదా అనేటువంటిది ఒకసారి ఆలోచన చేస్తే నేరుగా మనం విషం తింటున్నట్టే, ఇది పాయిజనే. సో ఇప్పుడు ఎక్కువగా క్యాన్సర్ పేషెంట్స్ వస్తున్నారంటే కారణం ఈ ప్లాస్టిక్ వినియోగం ఎక్కువగా ఉందనేటువంటిది ఒక నిర్ధారణలో కూడా తేలింది.